అందరికీ నమస్కారం. నా పేరు చుక్కల దుర్గా ప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సంబంధించిన మాజీ ఎమ్మెల్యే శ్రీ మల్లాది విష్ణు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెడుతూ దేవాలయాల ఆస్తుల గురించి, వాటి భూముల గురించి మాట్లాడుతూ ఉద్యమానికి సిద్ధమా అంటూ ఒక హెచ్చరిక జారీ చేస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని యొక్క ప్రెస్ మీట్ యొక్క ఒక దాని యొక్క స్క్రీన్ షాట్ మీ ముందు నేను పెడతాను. అది చూసిన తర్వాత ఆ దానికి సమాధానం నేను చెప్పదలుచుకున్నాను. ఒకసారి ఆ యొక్క స్క్రీన్ షాట్ కూడా చూడండి. అది చూశారు కదా ఆ స్క్రీన్ షాట్. ఉద్యమానికి సిద్ధమా అంటూ మల్లాది విష్ణు గారు ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సరే, మీరు ఉద్యమానికి వెళ్తానంటున్నారు, చాలా సంతోషము, దానికి మేమేం కాదనము. మరి నేను అడిగే ప్రశ్నలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరు తెలియజేయగల తెలియజేస్తారా? మీ ప్రభుత్వంలో అంటే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు భూములు ఎంతమందికి దొంగ లీజులకు ఇచ్చారో తెలియదు అనుకుంటున్నారా? అదేవిధంగా దేవాలయాలకు సంబంధించి దేవాలయాల ఆస్తులు రక్షించాల్సింది పోయి భక్షించే విధంగా చేసిన సంఘటనలు తెలియదు అనుకుంటున్నారా? మరి అలాగే విజయవాడలో సింహవాహనాలు పోతే ఆ రోజున మీరు ఎందుకు మాట్లాడలేదు? అదేవిధంగా అంతర్వేదిలో రథం తగలబడిపోతే అప్పుడు మీరెందుకు మాట్లాడలేదు? అలాగే శ్రీరాముల యొక్క స్వామివారి యొక్క శిరస్సు ఇదైనప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? విజయవా వైజాగ్లో మీ స్వామి, మీ దొంగ స్వామికి ఎకరాలు ప్రభుత్వ భూమిని ఇచ్చినప్పుడు అప్పుడు మీకు ఎందుకు గుర్తుకు రాలేదు? అదేవిధంగా తిరుమలలో అనేకమైన సంఘటనలు జరిగినప్పుడు మీకు ఎందుకు గుర్తుకు రాలేదు? దేవాలయాలకు సంబంధించిన ఆస్తి భూములను మీ వాళ్ళకి లీజులకు ఇచ్చిన సంగతి మీకు గుర్తుకు లేదా? మరి ఇవన్నీ కూడా మీరు ఇట్లా పెట్టుకొని మరి ఏ విధంగా మీరు వలకపోద్దాము అని చెప్పేసేసి రాష్ట్ర ప్రజలకు చెబుదామని చెప్పని అనుకుంటున్నారు? మీరు ఇంకా చేసింది ఏంటో తెలుసా? ఏదో చెప్తున్నారు, క్యాబినెట్లో మీరు నిర్ణయం చేసుకోవాలి, నిర్ణయం చెందాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీరు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయని చెప్పని గర్వంతో మూడు రాజధానులు అని చెప్పేసి దానికి ఒక ఉద్యమంగా కనపడకుండా గొయ్య తీసుకుంటూ వెళ్ళిన సంఘటనలకు తెలియదు అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మీరు చేసి మీ ప్రభుత్వంలో చేసి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద జల్లడానికి మీరు వస్తున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది మల్లాది విష్ణు గారు. మరి మీరు ఏం చేశారు? మీ ప్రభుత్వంలో మీరు చేసినవి ఒకసారి అవి కూడా లిస్టు చెప్పి ఈ ప్రభుత్వం మీద మీరు బురద జల్లండి.
అవేమీ చల్లకుండా, అవేమీ చెప్పకుండా ఈ ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారు అని అంటే మరి రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మదలుచుకున్నారు? ఎవరు నమ్మరు. ఇంకా తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులు, అంటే గత ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం పార్టీలో పదవులు అనుభవించిన వ్యక్తులు ఈ రోజున విమర్శ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆ స్థాయి కూడా లేదు. ఎందుకంటే అసలు భిక్ష పెట్టిన ఏ ఏ ప్రభుత్వమో ఆయనకు తెలియాలి. ఆయన కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. మరి దేవాదాయ సలహాదారుడుగా ఉండి దేవాలయాల మీద జరుగుతున్న అరాచకాలను మరి ఆయన ఎందుకు బయట పెట్టి మాట్లాడలేకపోయాడు? అలాంటి వ్యక్తులు కూడా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసేసి ఏదో చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎన్డీఏ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటుగా ఉంది. ముందు మీ ప్రభుత్వంలో, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అరాచకత్వాలన్నీ కూడా బయట పెట్టిన తర్వాతనే మీరు పాప ఎన్డీఏ ప్రభుత్వం మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లడానికి రండి. రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పింది అవునా కాదా ఒక్కసారి మీరు ఆలోచించండి. నమస్కారం. ఖచ్చితంగా కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. నమస్కారం.